ఇగో గీ శివరాత్రి పండుగ 5 రోజులు ఉందనంగా మా దోస్త్ వచ్చింది. వాళ్ళ పిల్లల పట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పట్టుకొని వచ్చింది. అయ్యో మా దోస్త్ వచ్చింది కదా అని నేను ఎదుర్కొన్నట్టుగా దగ్గరికి తీసుకొని కూసుండు అన్న మా దోస్తును. కూసుండమని ఏం చేసిన కదా, మంచిగా ఆ రోజు చికెన్ తెచ్చిన, మంచిగా పూరి చేసిన, మంచిగా థమ్స్అప్ తెప్పించిన, కళ్ళు తెప్పించిన, మంచిగా ఆయనతో అరుచుకున్నా. మంచిగా అరుచుకున్న వాళ్ళు ఆ రోజు కడుపు నిండా తిన్నారు, కడుపు నిండా తిన్నారు. తిని మంచిగా పండుకున్నారు. ఇక పండుకున్న వాళ్ళే తెల్లారింది అటు ఇటు అనంగా. తెల్లారిన వాళ్ళే ఇక ఆయనతో ఇక పోతారేమో అని చూస్తున్నా. చూస్తే ఇక పోతలేరు, అగ పోతలేరు. అయితే తీయి, మా దోస్తే కదా నా ఇంటికి వచ్చింది, నేనెన్నడన్నా దాని ఇంటికి పోనా, మళ్ళీ అరుచుకోదా అనుకొని నేనేం చేసిన కదా, మళ్ళీ మటన్ తెప్పించిన. మటన్ తెప్పించి మళ్ళీ గ్యారెలు చేసిన, మంచిగా పప్పు నానబెట్టి గ్యారెలు చేసి మళ్ళీ అన్నం వండిన, వండి మళ్ళీ థమ్స్అప్ తెప్పించిన, మళ్ళీ ఇంత కళ్ళు తెప్పించిన. ఆయంత ఆ రోజు మళ్ళీ మంచిగా తిన్నారు. తిని ఆయంత ఆ రోజు కూడా ఉన్నారు. ఉండిగా తెల్లారి పోతారు కావచ్చు అని అనుకున్నా. ఇక రెండే రోజులు ఉండే శివరాత్రి పండుగ, అదైతే ఏమన్నా ఇంట్లో పని చేసుకోదా అని ఆయనతో నేను అనుకున్నా కదా. తెల్లారి పోద్దని చూస్తే ఇక తెల్లారి సుత పోతలేదు. అయ్యో ఇక పోపాయే అగ పోపాయే చూసి చూసి ఏం చేసిన కదా, అయితే వైలే అని మళ్ళీ చేపలు తెప్పించిన. తెప్పించి మంచిగా అన్నం వండి కూర వండిన. వండిన వాళ్ళు మళ్ళీ మంచిగా కడుపు నిండా తిన్నారు. మంచిగా వేడి వేడి అన్నం కడుపు నిండా తిన్నారు. సన్న బియ్యం పెట్టినా మంచిగా వండినా కడుపు నిండా తిన్నారు. తిని ఆయనతో సాయంత్రం సరే నేను ఇక పోతానని అన్నది. సరేలేవే అయితే వైలే, పండుగ దగ్గరికి వచ్చింది కదా, తెల్లారితే పండుగ పోవే, ఏదన్నా ఇంత బట్టలో బాతలో పిండుకునుడు ఉంటుంది కదా అని అన్న. అన్న వాళ్ళే సరేనే పోతన్నా, నువ్వు ఎప్పుడన్నా రాయే అన్నది. సరేలేవే అత్తనని అన్న. ఇక వేయింది. పోయినాక నేనేం చేసిన కదా, నిన్న వేయిన దాని ఇంటికి. నిన్న పోతే అయ్యో దగ్గరికి కూడా అత్తలేదు. నేను దగ్గరికి వచ్చి కవలిచ్చుకున్న మా ఇంటికి వచ్చినప్పుడు దగ్గరికి కూడా అత్తలేదు, కూర్చుండమంటలేదు. అయ్యో ఇదేం పాపం, 2 రోజులకే మర్చిపోయిందా నేను పెట్టిందంతా, 2 రోజులకే మర్చిపోయిందా, నేను ఇంత మంచిగా అరుచుకుంటే నా దగ్గరికి అత్తలేదు, కూర్చుండమంటలేదు అని నేను అనుకుంటాను. అనుకోని ఆయనత సరేలే రానైతే వచ్చిన కదా, రానైతే వచ్చిన కదా అని కూర్చున్నా ఆడ చేరుంటే. ఆయనతో కూర్చున్న వాళ్ళే ఏం తాగమంటలేదు, ఏం తినమంటలేదు. అటు ఇటు అంటే పొద్దుకింది. ఇక పొద్దుకినాక నేను ఈ పొద్దుకంగా పోన్నా ఒక్కదాన్ని, చీకటిగా నేను ఎట్లా పోతా, ఇది మాట్లాడకుండా మంచిదే, ఈ రోజు ఇక్కడే ఉంటా, ఈ రోజు ఇక్కడే ఉంటానని అనుకున్నా. అనుకున్న వాళ్ళు ఏం చేసింది కదా, ఆయనత ఇన్ని బియ్యం పెట్టింది, ఇంత పప్పు వేసింది, అన్ని ఉప్పు కారం వేసింది, ఉడకబెట్టింది. ఉడకబెట్టి ఇక తిందువు రాయే అని అంటుంది. అన్న వాళ్ళే సరేలే ఏదో ఒకటి పెట్టింది తినాలి కదా, అయితే 3 రోజులకే మర్చిపోయింది నేను పెట్టినవన్నీ. తిన్న చోట ఎరగటోళ్ళు అంటే గిట్లాంటోళ్ళే ఉంటారు, పోతే వేయలే ఏమవుతుంది, పోతే వేయలే అనుకున్నా. అనుకొని ఆయన తిన్నా. తిన్నాక ఆయన పండుకున్నాక తెల్లారు లేచినాము. లేచినాక ఇక ఉండమంటదేమో అని నేను చూస్తే ఉండమంటలేదు, ఏం అంటలేదు, ఉలికి లేదు పలికి లేదు. సరేలే, దీని ఇంటికాడ ఉండేది ఏంది, నాకు లేనిది ఏముంది, ఏదో ఇది రమ్మంటే వచ్చిన. నా ఇంటికత్తే గంత మంచిగా అరుచుకుంటే నా పైసలన్నీ ఒడిసి, చికెన్ తెత్తి, మటన్ తెత్తి, చేపలు తెత్తి, మంచిగా 2 రోజులు థమ్సాపులు తెత్తి, కళ్ళు తెత్తి, ఇవన్నీ ఒడిసే. కానీ నాకు మాత్రం మంచిళ్ళు పోత్తలేదే, ఇంత టీ అన్న టీ వత్తలేదే, పాలు పోత్తలేదే, ఏం తాగమంటలేదే. ఏం చేయాలి, ఉడికిన కూడా బుక్కడంత పప్పేసి పెట్టింది, ఉడికిన కూడా బుక్కడంత పప్పేసి పెట్టింది రాత్రి, అదే తిన్నా. సరేలే అని ఆయన అటు ఇటు చూసిన సప్పుడేక వచ్చిన. నాకేమన్నా ఇల్లు లేదా అని వచ్చిన. వచ్చి ఆయనత ఏందవ్వ గింత పాపం ఉంటుందా, పాపం పాడుబడా, మొన్నత్తే గవన్నీ ఖర్చు పెట్టుకుంటే 5-6 వేలు ఖర్చు అయినాయి నాకు. నేను నిన్న పోతే ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో పప్పు వేసే గిన్నెని బియ్యం పెట్టి పెట్టే. గిట్నే ఉంటుందా దోస్తానం అంటే, గిట్నే ఉంటుందా? వెనకటి రోజుల్లో ఎంతో మంచిగా ఉండేదట, వెనకటి రోజుల్లో ఎంతో మంచిగా ఉండేదట దోస్తులంటే. ఈ రోజుల్లో గిట్ల తయారవుతారు. ఏంటంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు మొల్లెలు బాగా కడతారు, డబ్బులు సంపాదించుకుంటారు, మనుషుల దేకుతలేరు. మనిషికి డబ్బే ముఖ్యమని డబ్బే సంపాదించుకుంటారు కానీ మనుషులను అయితే అస్సలు మనుషులకు విలువిత్తలేరు, మనుషుల దేకుతలేరు. అంటే తిన్న చోట ఎరుగుతారా, తిన్న చోట ఎరుగుతారా? నిన్న తినిపోయారు కదంతా, నిన్న 3 రోజులు ఉండి తినిపోయారు, 3 రోజులు ఉండిరి, 3 రోజులు ఉండిరి. నేను ఒక్క పూట పోతే నన్ను గట్ల అరుచుకునే. గిట్నే ఉంటుందా దోస్తానం అంటే, గిట్నే ఉంటుందా? ఇగో నేను చేసిన వీడియో అయితే గిట్లుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఈ జోకైన వీడియో లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి. వీడియో అయిపోయేదాకానైతే చూడకండి, ఏదో తెలిసినంత మందమైతే చేస్తున్నా, చూడండి, చూసి అయితే లైక్ చేయండి.